అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 11. నాకు స్టమక్ పెయిన్ వస్తుంది, మీరు తినేయండి అని అబద్ధం చెప్పి వెళ్ళిపోతున్న వైషుని చూస్తున్న రిషి కళ్ళు ముడిపడ్డాయి. క్లాస్కి వెళ్ళి కూర్చొని తల వెనక్కి వాల్చి, నాన్నగారు మీరు బాగా గుర్తొస్తున్నారు, మీతో మాట్లాడాలనిపిస్తుంది, హాస్టల్కి వచ్చాక ఈవినింగ్ కాల్ చేస్తా అని అనుకుంటుండగా ఆమెను ఎవరో అబ్జర్వ్ చేసినట్లు అనిపించి కళ్ళు తెరిచి చూసింది వైషు. ఎదురుగా 6 ఫీట్ కటౌట్ చురుకైన కళ్ళతో ఆమెనే చూస్తూ కనిపించాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడి వెన్ను తట్టుకుంటూ నువ్వేంటిక్కడా అనింది అయోమయంగా. ఇది నా కాలేజ్, నేను ఎక్కడైనా ఉంటా, అన్నీ నీకు చెప్పాలా ఏంటి? మీ కాలేజ్ అయినంత మాత్రాన అందరినీ రూల్ చేస్తావా ఏంటి? యా చేస్తాను, అది నా ఇష్టం. ఇప్పుడు కూడా నిన్ను గ్రిప్లో పెట్టుకోవాలని వచ్చాను. నేను నీ గ్రిప్లో ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండకూడదు? నేను డబ్బులు కట్టి ఈ కాలేజ్లో జాయిన్ అయ్యాను, మీరు ఫ్రీగా చదువు చెప్పట్లేదుగా. ఫ్రీగా చదువు చెబితే నా గ్రిప్లో ఉంటావా పాప? అస్సలుండను. నేను అందరిలాగా కాదు మీకు భయపడ్డానికి. అవునా? అయితే నువ్వు నాకు భయపడట్లేదన్నమాట. లేదు. అయినా నీకెందుకు భయపడాలి? ఓఫ్, ఏం చేస్తే భయపడతావో చెప్పు. ఏం చేసినా భయపడను. అయితే ఓకే, నిన్ను భయంలో పెట్టుకోవాలన్నమాట. అది సరే, కానీ తినకుండా ఎందుకు వచ్చేసావు? నేను ఎలా వస్తే నీకెందుకు అంటున్న వైషు మాటలకి బాబుకి చిర్రెత్తుకొచ్చి వైషు బుగ్గలు పట్టి, ఏంటే ఊరుకుంటున్నాను కదా అని చెలరేగిపోతున్నావు? రెస్పెక్ట్ ఏది అన్నాడు గుడ్లు ఉరిమి చూస్తూ. బుగ్గలు నొప్పి పుడుతుంటే కళ్ళ వెంట నీరు దూకడానికి రెడీగా ఉంది. అతడి చేతి మీద చేయి వేసి దూరం తోస్తుంటే ఇంకా పట్టు పెంచేస్తున్నాడు. ఆమె ఏడుపుని ఎంజాయ్ చేస్తున్న రిషి కాసేపటికి విసురుగా వదిలి తెల్లటి మేనిఛాయకి ఎర్రగా మారిన బుగ్గలని చూడగానే, ఇంత సెన్సిటివ్గా ఉంటే ఎలా బేబీ అంటున్న అతని మాటలకి తల తిప్పేసింది. చిటికేసి, ఇలా నేను మాట్లాడేటప్పుడు నీ పొగరు చూపించకూడదు అని చెప్పా. ఇంకోసారి ఇది రిపీట్ అయిందనుకో గుర్తుండిపోయేలా చేస్తాను. చెప్పు, తినకుండా ఎందుకొచ్చావు? నాకు ఆకలిగా లేదు, స్టమక్ పెయిన్గా ఉంది, నాకొద్దు. ఓఫ్, పీరియడ్స్నా అన్నాడు ఆమె దగ్గరికి వచ్చి. అతని మాటలకి కళ్ళు నోరు పెద్దవి చేసి షాకింగ్గా చూస్తూ ఉంది. ఏంటి కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా అలా బిగుసుకుపోయావు? ఆన్సర్ మే క్వశ్చన్ అంటున్న అతన్ని, ఛీ ఒక అమ్మాయిని అలా అడుగుతారా అనింది ఫేస్ అంతా ఏదోలా పెట్టి. ఏదో టాప్ సీక్రెట్ అన్నట్లు అలా ఆశ్చర్యపోతావేంటి? అందరికీ తెలిసిందేగా. చెప్పు, సే ఎస్ are no. నేను చెప్పను, మీకెందుకు చెప్పాలి? It's totally my personal.
ఏంటే నీ బోడి పర్సనల్? పర్సనల్ అని నేను అనుకోవాలి, నువ్వు కాదు. ఇప్పుడు చెప్పు, సే ఎస్ are no అంటుంటే విసుగ్గా చూస్తూ ఉంది వైషు. అసలు ఏమనుకుంటున్నావు? ఒంటరిగా ఉన్న అమ్మాయి దగ్గరికి వచ్చి ఇలా మాట్లాడడం పద్ధతేనా? మీ అమ్మ నాన్న ఇలాగే నేర్పించారా అంటున్న పాప బుగ్గ బూరే అయింది. అవునే, నాకు పద్ధతి లేదు, మా అమ్మ నాన్న ఇలాగే నేర్పించారు, నేను ఇలాగే ఉంటాను. ఇప్పుడేంటి అదంతా I don't care అంటున్న ఆమె బుగ్గ పట్టుకొని కళ్ళ నీళ్లతో అతన్ని చూస్తూ ఉంది. ఎందుకు వైషు నాకు టెంపర్ లేచేలా చేసి ఇలా పనిష్ అవుతావు అంటున్న రిషి కాలర్ పెట్టి, అసలు నీకేం హక్కు ఉందిరా నన్ను కొట్టడానికి? నేనిక్కడికి చదువుకోవడానికి మాత్రమే వచ్చాను, నన్ను ఇలాగే చదువుకోనివ్వు. నా పర్సనల్స్ తెలుసుకొని నా పర్సనల్ స్పేస్లోకి రావాలని చూస్తే ఊరుకోను, అస్సలు ఊరుకోను అని వేలు చూపిస్తూ అంటుంటే వేలు అలా చూపెట్టగానే బాబుకి కోపం వచ్చి వేలు పట్టి గట్టిగా నొక్కాడు. అమ్మ అనింది. అరవకు అరవకు, నా మీదకి నోరు లెగిస్తుందేంటి? నేను ఏదడిగినా ఆన్సర్ మాత్రమే కావాలి నాకు. నీ నుండి స్టూపిడ్ టాక్స్ మాట్లాడితే పనిష్మెంట్ తీవ్రంగా ఉంటుంది. నా మీదకి మాట్లాడే అంత ధైర్యం వచ్చిందా నీకు? ఈ ప్లేస్లో వేరే వాళ్ళు అయ్యుండుంటే ఎప్పుడో వాళ్ళ డెడ్ బాడీ వాళ్ళ ఇంటికి షిఫ్ట్ చేసేవాడిని. అవునా, మరి నా మీద ఎందుకు అంత కన్సర్న్ చూపిస్తున్నారు? అదే అర్థం కావట్లేదు బేబీ. ఏం పెట్టి చచ్చావో? ఇన్ని మాట్లాడుతున్నా నా ఎదురుగా బ్రతుకున్నావంటే I can't believe this ఆశ్చర్యంగా అంటుంటే అలాగే చూస్తూ ఉంది వైషు. ఓహ్, అయితే సిగ్గుపడుతున్నావా? ఈ జనరేషన్ వాళ్ళకి సిగ్గు కూడా ఉంటుందా? నాకు తెలీదే, కొత్తగా అనిపిస్తుంది. దీన్ని సిగ్గే అంటారా అన్నాడు ఆమె వైపు అదోలా చూస్తూ. అతని చూపులు మాటలు ఆమెకు కోపం తెప్పిస్తుంటే, నీలా పొగరున్న వాళ్ళకి ఆడవాళ్ళ బాధ ఏం తెలుస్తుందిలే, అయినా అమ్మాయిలే సిగ్గుపడేది, అబ్బాయిలు కాదు. అంత విచిత్రంగా చూస్తున్నావు? ఓహ్, మోడ్రన్ కల్చర్లో పెరిగారుగా, సిగ్గు గురించి మీకేం తెలుస్తుందిలేండి. ఇక్కడ అమ్మాయిలు బట్టలు విప్పుకొని తిరగమన్నా తిరిగేలా ఉన్నారు. అలాంటి వాళ్ళని చూసి చూసి వాళ్ళతో ఉండి ఉండి మీకు కూడా అలవాటైపోయినట్లుంది. అందుకే నాతో ఇలా బిహేవ్ చేస్తున్నారు. అయినా మీరు అనుకునే అమ్మాయిలలాగా నేను కాదు, అస్సలు కాదు. నేను ఒక పద్ధతి గల కుటుంబం నుంచి వచ్చాను. నన్ను ఎవరు ఏమన్నా అనుకొని అందుకే ఇలా పద్ధతిగా బట్టలు వేసుకొని పద్ధతిగా మాట్లాడుతున్నాను అంటున్న ఆమె మాటలకి రెక్కపట్టి దగ్గరికి లాక్కొని, ఏంటే తెగ పేలిపోతున్నావు? నీకు పద్ధతి ఉంది, నాకు లేదనేగా నువ్వు మాట్లాడుతున్నావు? అయ్యో, మిమ్మల్ని నేనెందుకంటాను రిషి సార్, మీరు పెరిగే కల్చర్ అలాంటిది అని చెబుతున్నా అనగానే ఆమె చేతిపైన ఉన్న అతడి చేతిని గట్టిగా ఒక నొక్కు నొక్కాడు. అమ్మ అనింది నొప్పికి. అరవకు, నీ వెటకారం నాకు తెలియదనుకుంటున్నావా? చూడు వైషు, నాతో జోక్ చేశామనుకో మీ ఊరిని నీ వాళ్ళని వెంటనే మర్చిపోయేలా చేస్తాను. ఏంటి బెదిరిస్తున్నావా? లేదు పాప, హెచ్చరిస్తున్నాను. నీ బెదిరింపులకు ఎవరు భయపడరిక్కడ.
ఎలా భయపడవో నేను చూస్తాగా, ఎలా భయపెట్టిస్తావో నేను చూస్తా అనింది అంతే తగ్గకుండా. అబ్బో పాప మంచి వేడి మీద ఉంది, అయితే ఎలా భయపెట్టిస్తావో నేను చూస్తా అన్నావుగా, let's start the torture. ఇదిగో అదే వేడి మీద ఈ ఫుడ్ని ఫినిష్ చెయ్యి అనగానే అయోమయంగా చూస్తూ ఉంది వైషు. ఏమైంది? తీసుకో. ఏంటది? ఓపెన్ it అంటూ అతని చేతిలో ఉన్న బాక్స్ని ముందుకు చాపాడు. వామ్మో, వీడు నన్ను ఏడిపించడానికి ప్లాన్ చేశాడు, సో దాన్ని నేను తీసుకోకూడదు అంటూ నేనెందుకు తీసుకోవాలి, నేను తీసుకోను అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అటువైపు తిరగగానే ఆమె రెక్కపట్టి అతడి వైపుకు తిప్పుకుంటూ మర్యాదగా తీసుకుంటావా లేదా, తీసుకునేలా నా స్టైల్లో నీ చేతిలో పెట్టనా అంటుంటే ఏంటి బెదిరిస్తున్నావా? అయ్యో పాప, నాకు బెదిరించాల్సిన అవసరం ఏముంది చెప్పు, నేను చిటికేస్తే ఇలా మాట్లాడాల్సిన పని కూడా ఉండదు, నా పని చిటికలో అయిపోతుంది. అచ్చా, ఎలా అయిపోతుందో ఒకసారి చూపిస్తారా సార్ అనింది వెటకారంగా. బాబుకి అసలే బలుపు, అందులో పొగరు కూడా, ఈగో పీక్స్లో ఉంటుంది. ఆ ఈగో మీద దెబ్బ కొడితే ఊరుకుంటాడా? పాప నడుం పట్టి ఒక్క సెకండ్లో పక్కన చైర్లో ఆమెతో పాటు చేరిపోయాడు. క్షణంలో ఏం జరిగిందో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది వైషు. ఏంటి పాప అలా చూస్తున్నావు? ఏం చేస్తానో చూపించు అన్నావుగా, చూపించా అని ఆమెకు తెలియకుండానే తన చేతిలో ఉన్న బాక్స్ని చూపించగానే బిక్కమొహం వేసింది వైషు. ఇక ఇప్పటికే చాలా ఓవర్ చేశావు, ఇక నాకు బీపీ పెంచకుండా మోసుకొని తినేసేయ్ అన్నాడు. వీడి గురించి తెలిసి కూడా వీడితో ఛాలెంజ్ చేశాను చూడు, నాకు బుద్ధి లేదు అని తిట్టుకుంటూ బుద్ధిమంతురాలాగా బాక్స్ ఓపెన్ చేయగానే గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ ఉండిపోయింది. ఏంటిది అనేది అరిచినట్లే. బిర్యానీ నీకోసమే తీసుకొచ్చా, తిను. ఏంటి? నేను నాన్ వెజ్ తినను. అదంతా నాకు అనవసరం పాప, నువ్విప్పుడు నేను తెచ్చిన దానిని తినాల్సిందే. నీకు చెబితే అర్థం కావట్లేదా? మేము బ్రాహ్మిన్స్, నాన్ వెజ్ తినం, I don't care అంటూ అరిచాడు. అతడి ఒడిలో ఉన్న వైషు అంత గట్టిగా అరవగానే ఉలిక్కిపడి ఆమె చేతిలో ఉన్న బాక్స్ని వదిలేసింది. బాబు అలర్ట్ అయ్యి ఆ బాక్స్ని కింద పడకుండా పట్టుకున్నాడు. గుడ్లు పెద్దవి చేసుకుని బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉంది. బాక్స్ కింద పడిందేమో అనుకొని, చూసావా నాకు భయపడను అంటూనే ఎలా భయపడిపోతున్నావో, నువ్విలా భయపడుతుంటే నాకు నచ్చట్లేదు baby, you are very strong person you know అన్నాడు వెటకారానికే కుళ్ళు పుట్టేలా. ప్లీజ్ నేను తినను అనింది కంగారుగా. నువ్వు తినకు, ఎవరు తినమంటున్నారు, నేను తినిపిస్తా అంటూ అతడి చేతిలోకి తీసుకున్న ముద్దని ఆమె ముందుకు తీసుకొస్తుంటే అతని చేతిని దూరం నెట్టి అతని ఒడిలో నుండి లేచి పక్కకు జరిగింది. ఆమె అలా జరిగిందో లేదో నడుం పట్టి మీదకు లాక్కొని నోట్లో పెట్టడానికి ఆమె తల కదలకుండా గట్టిగా పట్టుకొని నోట్లో పెడుతుంటే వద్దు అన్నట్లు అటు ఇటు విదిలిస్తూ ఉంది వైషు. అతడి బలం ముందు ఆమె బలం ఏం సరిపోతుంది? అలాగే గట్టిగా పట్టి నోట్లో కుక్కేశాడు రిషి. ఏం జరిగిందో అర్థం కాక అయోమయంగా చూస్తూ నోట్లో ఉన్న రైస్కి ఒక్కసారిగా కళ్ళ వెంట నీరు జలజల రాలి అతని చేతి మీద పడుతుంటే, అయ్యో ఎందుకిలా ఏడుస్తున్నావు పాపా, ఇప్పుడే నాతో ఛాలెంజ్ చేశావు, ఎలా భయపెట్టిస్తావో నేను చూస్తాను అన్నావు, ఏది చూడలేదే అంటూ కళ్ళెగరేశాడు. చీ అని చిరాగ్గా చూసి తల పక్కకు తిప్పేసింది. ఆమె తిప్పిన తలని అతడి వైపుకు తిప్పుకుంటూ, ఇంత పొగరు చూపిస్తుంటే నీ పొగరు మొత్తం ఈ రోజుతో వంచాలనుంది, బట్ ఎందుకో నీ పొగరు కూడా నాకు నచ్చేసిందే, ఇలా చూపిస్తుంటే భలేగా ఉంది. ఎందుకంటే నా దగ్గర అందరూ భయపడుకుంటూ మాట్లాడేవారే, ఇలా పొగరుగా ఎవరూ మాట్లాడలేదు, అబ్బాయిలు కూడా. బట్ ఫస్ట్ టైం ఒక అమ్మాయివి అయ్యుండి నా ముందు పొగరు చూపిస్తూ మాట్లాడుతుంటే చాలా బాగా నచ్చేస్తున్నావు, I like your పొగరు అని బుగ్గలాగి, మరీ అంతలా గింజుకోకు, అది నాన్ వెజ్ కాదు వెజ్, ఇవి చికెన్ పీసెస్ కాదు పన్నీర్ అని అసలు ముచ్చట సల్లగా చెప్పి ఆమెను విసురుగా వదిలి వెళ్ళిపోయాడు రిషి. అది పన్నీర్ అని చెప్పగానే ఒక్కసారిగా బాధతో ఉన్న మనసు కాస్త సంతోషంతో ఉరకలు వేసింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.